మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మదర్ is the ప్రతి ఒక్కరికి కూడా she is the first person in the life కదా.
బాండింగ్ అయితే మాకు అలాగే ఉండదండి ఇప్పటికీ.
నీకు బాగా.
Welcome to Suman TV Kothagudem. భార్యాభర్తల బంధం అంటే ఎంతో అన్యోన్యంగా ఒకరి కోసం ఒకరు జీవితాంతం కలిసి ఉండే బంధం. కానీ చాలా వరకు ఈ రోజుల్లో మనం చూసినట్టయితే చిన్న చిన్న తగాదాలకి పెద్ద పెద్ద గొడవలు పెట్టేసుకొని ఈగోలోకి పోయి జీవితాన్ని చిన్న భిన్నం చేసుకుంటున్నారు. కానీ ఒక వ్యక్తి మాత్రం భార్య చనిపోయి 3 సంవత్సరాలు అవుతున్నా కూడా ఆవిడ జ్ఞాపకాలతోనే, ఆమె భౌతికంగా నా దగ్గర లేకున్నా కూడా మానసికంగా నాతోనే ఉంది, ఇక్కడే ఉంటుంది అని ఆవిడ విగ్రహాలను తయారు చేయించి తన ఇంటి ముందు పెట్టుకున్నారు. ప్రస్తుతం నేను మేదర బస్తీలో ఉన్న కొండ్లే అరుణ నిలయం దగ్గర ఉన్నాను. కొండ్లే అరుణ గారు చనిపోయి 3 సంవత్సరాలు అవుతుంది. కానీ వారి భర్త కొండ్లే వెంకటేశ్వర్లు మాత్రం ఇప్పటికీ కూడా ఆవిడ జ్ఞాపకాలతోనే తన జీవితాన్ని గడుపుతున్నారు. ప్రతిరోజు కూడా ఆ విగ్రహాలని తను చూసుకుంటూ తన భార్య తనతోనే ఉంది అని మురిసిపోతున్నారు. ఒకసారి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వారి కుటుంబ సభ్యులతో అసలు వారు ఎలా చనిపోయారు ఏంటి అనే పూర్తి వివరాలను మనం తెలుసుకుందాం. సో ప్రస్తుతం నేను అరుణ గారి ఇంట్లో ఉన్నాను. వారు భౌతికంగా లేకున్నా కూడా ఇక్కడ కంప్లీట్గా వారి జ్ఞాపకాలతో నిండున్నాయి. ఒకసారి వారి హస్బెండ్తో మాట్లాడదాం. సార్ నమస్తే అండి. సార్, మేడం ఎలా చనిపోయారు?
కరోనా టైంలో చచ్చిపోయారండి. సెకండ్ వేలో మధ్యాహ్నం 3:30కు తెలిసిందండి. 3:30కు హాస్పిటల్కి తీసుకెళ్ళాం. అక్కడి నుంచి మా వల్ల కాదంటే మా బాబుకు ఫోన్ చేస్తే హైదరాబాద్ నుంచి వచ్చేసాడండి. హైదరాబాద్ తీసుకొని వెళ్ళాం. హైదరాబాద్ హాస్పిటల్లో జాయిన్ చేసామండి. 10 రోజులు అక్కడ ఉన్నాం. ఆమెకు సెట్ కాలేదండి. ఇంటి ఇల్లాలకి వచ్చిందండి.
అది జరిగిన సంగతి.
కోవిడ్ అందరికీ వచ్చిందా?
అందరికీ వచ్చిందండి.
అంటే ఫస్ట్ ఎవరికి వచ్చింది?
ఫస్ట్ మా మిస్సెస్కి వచ్చిందండి. ఆమెకు 3:30కి తెలిసినాక ఎంబడే హాస్పిటల్ తీసుకొని పోయాము. ఇక్కడ సెట్ కాదనంటే ఎంబడే హైదరాబాద్ పట్టుకొని పోయాం. హైదరాబాద్లో జాయిన్ చేయించాం. 9 రోజులకి ఆమె చనిపోయింది. ఆమె చనిపోయింది కూడా నాకు తెలియదండి. నాకు 11వ రోజు 12వ రోజు చెప్పారండి. అప్పటి వరకు మా అబ్బాయికి, నాకు, మా అమ్మాయికి, మా కోడలికి అందరికి వచ్చిందండి. ఇక ఆమె ఒక్కతి మిస్ అయ్యిందండి. ఇక అందరం కోలుకున్నామండి.
ఎన్ని సంవత్సరాలు అయింది సార్ మేడం చనిపోయి?
మేడం చనిపోయి 26వ తారీఖు 7వ నెల 2021లో అండి చనిపోయింది. ఇప్పుడు చనిపోయి 3 సంవత్సరాలు అయిందండి.
అంటే సార్, బంధాలకి విలువలేని రోజులలో ఆవిడ మీ మధ్య లేకున్నా కూడా ఆవిడ రూపం ఉండాలి అని చెప్పేసి ఇంటి దగ్గర విగ్రహాలు పెట్టారు కదా, సో ఎందుకు సార్?
నాకు ఆమె చివరి చూపు కూడా దక్కలేదు, నేను ఆమెను చూడలేకపోయానని ఆమె జ్ఞాపకార్థంగా చేపించి నేను ఇంటి ముంగట పెట్టుకున్నానండి. అది
అంటే ఎంత బాండింగ్ ఉండాలి సార్ మీ మధ్య?
అవునండి. ఆమె అంటే నేను ప్రాణం. మా వాళ్ళందరికీ తెలుసండి. మా ఇంటి ఇల్లాలకు, మా పిల్లలకి ఆమెకు వేరే లోకం లేదండి. ఆమెకి నేను, నేను ఆమెకి, ఇదే అండి మా బంధం.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ మీ పెళ్ళి?
మా పెళ్ళయి 40 సంవత్సరాలు అయిందండి. 1983లో అయిందండి నా పెళ్ళి.
అంటే ఆ విగ్రహాలు అవి ఎక్కడి నుంచి తెప్పించారు?
బెంగాల్ నుంచి తెప్పించానండి. అవి చేపిస్తందుకు 4 నెలలు పట్టిందండి. ఇక్కడికి తీసుకొచ్చి ఫిట్టింగ్ చేసి అవన్నీ చేసే వరకు 5-6 నెలలు అయిందండి. వాటికి దగ్గర దగ్గర 1,00,000 రూపాయలు పైన అయినాయండి. ఇన్ని లక్షలు పెట్టి ఖర్చు పెట్టినా మనిషి దక్కలేదు. ఆమె పోయినా కూడా ఈ విగ్రహాలు పెట్టినందుకు ఆ మనిషి గురించి అందరు వచ్చి అడిగారండి, ఎంత అయింది ఎంత అయిందని. నా జ్ఞాపకార్థంగా చేపించి పెట్టుకున్నాను. చివరి చూపు దక్కలేదని నా బాధ అంతే.
సో మీరు ఏం చేస్తారు సార్?
నేను ఫస్ట్ లారీ ట్రాన్స్పోర్ట్లో పనిచేశానండి.
అంటే సార్, అంటే ఇంత అన్యోన్యంగా ఇంత క్లోజ్గా ఉన్నారు కదా, అంటే తను లేదు అని మీకు చెప్పడం కూడా మీ ఆరోగ్యరీత్యా అయితే ఏంటి, మీ వాళ్ళు మీకు లేటుగా చెప్పారు కదా సార్, దాని నుంచి మీరు అంటే మేడం జ్ఞాపకాల నుంచి మీరు ఎలా బయటకు వచ్చారు?
నాకు హాస్పిటల్నే తెలిసినాక 2 రోజులు బాధపడి 2 రోజులు అయితే కోలుకోలేదండి. ఇక నేను బాధ చూడలేక మా అబ్బాయి, మా కోడలు అందరు ఇక్కడే వచ్చి ఉంటున్నారండి. ఇక రోజు ఏడ్చుకుంటా వారం 10 రోజులు అట్నే ఉన్నానండి. ఇక ఆ బాధ చెప్పలేను. రోజు నిత్యం ఏడ్చుకుంటూ ఏముంటామండి. అందుకొరకే మా కోడలు మా కొడుకు ఇక్కడనే వచ్చి ఇక్కడనే ఉంటున్నారండి. ఏమన్నా పండగలు కానీ పబ్బాలు కానీ ఏమన్నా వచ్చినప్పుడు ఇంటి ఇల్లాలకు బట్టలు కొంటామండి. ఆమె లేదని బాధ ఉన్నా కూడా ఆమెకి కంపల్సరీగా కొని అవి కూడా మేమే వాడుకుంటామండి.
ఆమె లేని లోటు మాకు ఇంత మటుకు ఇంకా తీరదండి. ఆమె ఎప్పుడు మా ఇంట్లో ఉన్నట్టే ఉంటుందండి.
రోజుల్లో భార్యాభర్తల సంబంధం అంటే చాలా చాలా వరకు కోర్టు మెట్లు ఎక్కి చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో వాళ్ళందరికీ మీరిచ్చే సజెషన్ ఏంటి?
బాధపడొద్దు, కంగారు, ఇద్దరు కలిసి మలిసి ఉండాలి. ఏదున్నా ఇద్దరు పంచుకుంటే వాళ్ళకి ఏ బంధం అయినా కరెక్ట్గా ఉంటుంది.
అంటే ఆ విగ్రహాలని ఎప్పుడు పెట్టారు సార్?
ముందు ఆమె ఇష్టపూర్వకంగా ఈ ఇల్లు కట్టామండి. ఆమె ఉన్నప్పటి నుంచి 12 సంవత్సరాలు అయిందండి ఈ ఇల్లు కట్టి. ఆ విగ్రహాలు సంవత్సరంలోపే చేపియాలని చూసాము, ఎక్కడ మనుషులు దొరకలేదండి. తిరుగురు పోయాము, తిరుగురులో కాలేదు, విగ్రహాలు ఖరాబ్ చేశారు. అందుకొరకే పెయింటింగ్ వేసేటప్పుడే ఇక్కడ పెయింటింగ్ వేయించామండి. ఆ పెయింటింగ్ నాకు మనస్ఫూర్తిగా నచ్చలేదని విగ్రహాలు వచ్చిన సంవత్సరం అయిపోయినాకైనా విగ్రహాలు పెట్టాలి అనుకొని సంవత్సరం దాటినాక విగ్రహాలు చేపించి తయారు చేపించి పెట్టుకున్నానండి ఇంటి ముంగట. ఆమె ఇంట్లో ఉన్నన్ని రోజులు 10 సంవత్సరాలు దర్జాగా ఉన్నదండి. ఆమె లేదని మా బాధే అదొకటే మాకు మిగిలిచ్చింది.
కోవిడ్ ఫస్ట్ ఎవరికి వచ్చింది, ఎలా స్ప్రెడ్ అయింది సార్?
అది ఎగ్జాక్ట్గా అయితే మా మదర్కే వచ్చింది అన్నట్టు అనుకుంటున్నాం మేము, తెలియదు ఎగ్జాక్ట్, ఎందుకంటే డాడీ అను మమ్మీ కలిసి ఉన్నారు కాబట్టి, డాడీ బయట ఉంటారు కాబట్టి ఎవరికి వచ్చిందో తెలియదు. కానీ కోవిడ్ వచ్చిందని నాకు కూడా ఫస్ట్ నేను కాల్ చేసేవాడిని రెగ్యులర్గా, జ్వరం వచ్చింది అంటే. సో తను రెస్పాన్స్ ప్రాపర్గా ఇవ్వకపోవడము, అంటే నాకు కరోనా రాదు అనుకుంటూ ఉండడం అలా చేశారు. నాకు అప్పటికి అనిపించింది కరోనా వచ్చిందని, కానీ చెప్తే వినిపించుకోవట్లేదు. వీళ్ళు ఎట్లా అంటే హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత నాకు చెప్పారు. అప్పుడు నేను ఇక అప్పటికప్పుడు నైట్ బయలుదేరేసి మా వైఫ్ ఊర్లో ఉంటే తన్ని కూడా తీసుకొని వచ్చేసి మార్నింగ్ ఇక్కడ హాస్పిటల్లో ప్రవీణ్ హాస్పిటల్ అడ్మిట్ చేశాము. హాస్పిటల్ అడ్మిట్ చేసి ఇక్కడ అవ్వదని చెప్పేశారు. ఇక్కడ అవ్వదు, హైదరాబాద్ తీసుకెళ్ళండి అని చెప్పారు. ఇక అప్పటికప్పుడు నేను అంబులెన్స్ మాట్లాడి హైదరాబాద్ తీసుకెళ్ళాను. హైదరాబాద్ తీసుకెళ్ళి అడ్మిట్ చేశాము. అడ్మిట్ చేసాం కానీ వాళ్ళు కూడా డాక్టర్స్ కూడా ఛాన్సెస్ లేవు అన్నట్టు చెప్పారు. కానీ ఇక సరే ఛాన్సెస్ లేవన్న మొత్తం మాత్రం వదిలేయలేము కదా మనము తల్లిని. సో ఆ ఉద్దేశంతో నేను మళ్ళీ జాయిన్ చేయించి డాడీని మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి, అక్కడ హైదరాబాద్లో వెళ్ళింది. సో హైదరాబాద్లో ఇంటికి తీసుకెళ్ళి కొన్ని రోజులు ఉన్నాము కలిసి. సో మేము అంబులెన్స్లో తీసుకురావడం వల్ల అనుకుంటా మరి అట సెకండ్ వేవ్ టైం నడుస్తుంది. ఆ టైంలో మాకు కూడా ఎఫెక్ట్ అయింది, ఇంట్లో అందరికీ ఎఫెక్ట్ అయింది, ఈ మా అక్కకి, మా డాడీకి, నాకు, మా వైఫ్కి. సో దాని తర్వాత ఒక 1 డేకి మా డాడీ అడ్మిట్ అయ్యారు హాస్పిటల్లో. అండ్ 1 డే 2 డేస్కి జాయిన్ అయ్యారు డాడీ.
మేడం జాయిన్ అయిన 1 డే
దాని తర్వాత మెల్లగా నాకు కూడా ఇక అవ్వట్లేదు అని చెప్పేసి నేను అడ్మిట్ అయ్యాను. మా సిస్టర్కి కూడా అవ్వట్లేదని మా సిస్టర్ని అడ్మిట్ చేశాము. సో మేము అడ్మిట్ అయినా ఒక 1 వీక్కి మా మదర్ది ఇక అంటే వాళ్ళు హాస్పిటల్ స్టార్టింగే చెప్పారు, ఇక తర్వాత కూడా చనిపోతారు అన్నట్టు చెప్పారు. లాస్ట్ కాల్ చేశారు, కాల్లో మేము చూసుకున్నాము.
అంటే మీరు లేరు ప్రజెన్స్లో.
ప్రెజెన్స్లో లేము, నేను ఐసీలో ఉన్నాను నేను కూడా. సో కాల్ చేశారు, కాల్ చేసి చెప్పారు. ఇక ఆ వీడియో కాల్లో చూసుకున్న తర్వాత వాళ్ళు దాన సంస్కారాలు చేసుకోండి అన్నట్టు చెప్పారు, అంతే. ఇది జరిగింది.
ఇక
అంటే సార్కి చెప్పలేదంట కదా, అది ఎందుకు సార్?
ఇప్పుడు ఆల్రెడీ నాకు సీరియస్గా ఉంది, మా డాడీకి సీరియస్గా ఉంది. ఇంట్లో పెద్దవాళ్ళందరూ ఎవరు లేరు. ఇంకా ఇంట్లో మగదిక్కులు మా డాడీ నేను హాస్పిటల్లోనే ఉన్నాము. మా మదర్ చనిపోయారు, మా వైఫ్ ఒక్కతే బయట ఉన్నది. సో ఎటువంటి పరిస్థితుల్లో మళ్ళీ చెప్పి ఇంకేదైనా జరుగుతుందనే ఉద్దేశంతో డాక్టర్లు కూడా చెప్పొద్దని చెప్పారు. రిస్క్ తీసుకొని చెప్తా అంటే చెప్పండి, ప్యానిక్ అవుతే మేము మా రెస్పాన్సిబిలిటీ కాదంటూ చెప్పారు. అలా చెప్పిన తర్వాత కూడా మనం ధైర్యం చేసి చెప్పలేము కదా. సో ఆ రీజన్తో ఇక మేము చెప్పలేదన్నమాట. తర్వాత డాక్టర్తో మాట్లాడి డాక్టర్ దగ్గర ఉంచి, అంటే నార్మల్ డాక్టర్స్ ఉంటారు కదా, డాక్టర్ని పిలిపించి చెప్పించాము. ఎందుకంటే డాక్టర్ పక్కన ఉండాలని చెప్పేసి డాక్టర్ని పిలిపించి చెప్పించాము ఇప్పుడు అది.
అంటే ఇక్కడ వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ మాత్రమే ఉండేది అన్నారు కదా, సో ఫర్దర్గా మీరు ఎప్పుడు షిఫ్ట్ అయ్యారు?
సో అదే మా మదర్ చనిపోయిన తర్వాత ఇక తను ఒక్కడే ఉండడం ఎట్లయినా ఇప్పుడు ఇంట్లో ఒక్కళ్ళు ఉండడం కుదరదు కదా, అన్ని రోజులు బాండింగ్తో ఉండి రిలేషన్షిప్లో ఉండి. సో తను ఒకటేసారి ఎవరైనా ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఎవరైనా కానీ ఒకళ్ళు అన్ని రోజులు కలిసి ఉండి ఒకటేసారి పోతే మనకి మంచిగా అనిపించదు కదా. సో డాడీని వదిలిపెట్టద్దు, డాడీని జాగ్రత్తగా చూసుకోవాలనే ఉద్దేశంతో నేను అప్పటికప్పుడు డాడీతో పాటు ఇక్కడికి వచ్చేసాను నేను. ఇక అప్పుడు 2 years work from home ఉండే, అలా చేసుకుంటూ ఉండే. ఇప్పుడు అప్ అండ్ డౌన్ చేసుకుంటున్నాను వర్క్ ఫ్రమ్ హోమ్ వల్ల.
అంటే కింద మీ మదర్వి అది స్కల్ప్చర్స్ పెట్టారు కదా సార్, ఎక్కడ చేయించారు సార్ అవి?
సో ఫస్ట్ లోకల్లో ట్రై చేసాము, లోకల్లో అవ్వమని చెప్పారు. అండ్ తిరువూరుకి వెళ్ళాము, అక్కడ చేశారు కానీ ప్రాపర్గా చేయలేకపోయారు, పోలికలు కలవడం కానీ అలాంటివి ఏం లేవు. అండ్ సరే ఇలా కాదు అని చెప్పి మేము గూగుల్లో యూట్యూబ్లో వెతకడం ట్రై చేసి ఆ నెంబర్స్ తీసుకున్నాము. కొన్ని కొన్ని నెంబర్స్ తీసుకొని కోల్కతాలో ఒక పర్సన్ కాంటాక్ట్ చేసి ఆ పర్సన్కి చెప్పి చేయించాము. అది ఒక 1.5 month 2 months తీసుకున్నాడు తను చేయడానికి అవన్నీ. అండ్ ఆ తర్వాత తను కొరియర్ చేస్తా అని చెప్పాడు. అండ్ మేము అమౌంట్ మొత్తం వేసేసాము, ఎందుకంటే ఇంకా మేము చేయించుకోవాలనే ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి ఆ పర్సన్ జెన్యునా కాదా అనేది కాదు, మేము చేయించుకోవాలనే ఉద్దేశంతో ఉన్నాం ఆ టైంలో. సో మేము అమౌంట్ పంపించాము, తను కూడా ఫొటోస్ పంపించాడు, చేస్తున్న ఫొటోస్ పంపించాడు. సో ఆ తర్వాత మేము ఇక ఫర్దర్గా ప్రొసీడ్ అయ్యి అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్లో వేసాడు తను. అండ్ ట్రాన్స్పోర్ట్లో వేసిన తర్వాత ఫస్ట్ విజయవాడ దగ్గరికి వచ్చి విజయవాడ నుంచి కొత్తగూడెంకి వచ్చాయి.
అంటే ఫస్ట్ ఆ స్కల్ప్చర్ చూడగానే మీకు ఎలా అనిపించింది సార్? మదర్ is the ప్రతి ఒక్కరికి కూడా she is the first person in the life కదా.
బాండింగ్ అయితే మాకు అలాగే ఉండదండి ఇప్పటికీ.
నీకు బాగా.
మా అక్క నేను యాక్చువల్లీ, సో మా అమ్మకి నాకు బాండింగ్ ఎక్కువ ఉంటుంది. ఆ బాండింగ్ ఎలా ఉండదు అంటే ఇంకా చెప్పలేమన్నట్టు. ఎప్పుడు రెగ్యులర్గా కాల్స్ చేసుకోవడం, మేము ఇక్కడ లేననే కానీ యాక్చువల్లీ ఇక్కడికి వచ్చేద్దాం అనుకున్నాం. అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చినప్పుడు కూడా కరోనా టైంలో ఇక్కడ వచ్చేద్దాం అనుకున్నాము, కానీ పరిస్థితులు బాగాలేదు కాబట్టి రావద్దు అన్నట్టు మాట్లాడితే ఇక మేము ట్రావెలింగ్ కూడా చేయలేదు.
ఇక అలా తర్వాత అలా అయిపోయింది. ఇక మేము కూడా అదే అనుకున్నాము, ఇక సరే తన రూపాన్ని తీసుకొని పెట్టుకుంటే మంచిగా ఉంటుంది, తను ఇక్కడ లేకపోయినా మా ముందు లేకపోయినా అట్లీస్ట్ మేము డైలీ చూస్తాం కదా తను అన్నట్టు తన విగ్రహాలు చేపించి పెట్టించుకున్నాం మేము.
ఫస్ట్ అది చూడగానే సేమ్ మీ మదర్ని చూసినట్టే అనిపించింది. సేమ్
మదర్ని చూసినట్టు అనిపించింది అండి. కొన్ని కొన్ని చిన్న చిన్న కరెక్షన్స్ ఉండే అవి మేము చెప్పాము, చేయించుకున్నాము. చేయించుకున్న తర్వాత మాకు తను ఏదైతే బయట బొమ్మలు ఉన్నాయో అందులో ఒక శారీ తను లాస్ట్ వేసుకున్న శారీ కలర్, తను లాస్ట్ ఫంక్షన్కి వచ్చినప్పుడు వేసుకున్న శారీ కలర్ అట్లానే ఉండాలి, తను ఆ లాస్ట్ రూపం మొత్తం మా కళ్ళ ముందు మెదలాలి అనే ఉద్దేశంతో అది చేయించుకున్నాం మేము.
అంటే లాస్ట్ మేడం దిగిన పిక్
అలా పిక్, అది pic sari, pic and plus ఆ శారీ కలర్, శారీ కూడా సేమ్ కలర్, గ్రీన్ అండ్ వేరే colour, 2 colours multi colour sari అది యాక్చువల్లీ.
ఏ కలర్ ఏది?
సో అది
లాస్ట్ శారీ.
అంటే సార్ మీ ఫాదర్ అంటే మేడం లేకున్నా కూడా తన స్కల్ప్చర్ని అయితే అంత ప్రేమతో పెట్టుకున్నారు కదా సార్. అంటే మీ చిన్నప్పుడు అమ్మా నాన్న మధ్య బాండింగ్ మీ పేరెంట్స్ ఎలా ఉండేది సార్?
చాలా బాగుండేవాళ్ళండి. మా ఎవరైనా కానీ బయట చూసేవాళ్ళు ఎలా ఉండాలంటే మా మమ్మీ డాడీ ఎలా ఉండాలి అనుకునేవాళ్ళు. ఈవెన్ మా వైఫ్ కొత్తలో వచ్చినప్పుడు కూడా అదే ఫీల్ అయిందని చెప్తూ ఉండేది. సో మా మమ్మీని మా డాడీని చూసి మంచిగా అనిపించేది అని చెప్పేది, తను ఇలా ఉండాలి అని రిలేషన్షిప్ అంటే అన్నట్టు చెప్పేది తను. సో ఆ విధంగా ఉండేది. మాకు చిన్నప్పుడు కూడా చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం. అంటే మాకు ఒక చిన్న ఫ్యామిలీ, మా అమ్మ, మా సిస్టర్, నేను, మా మమ్మీ డాడీ హ్యాపీగా ఉండేది.
అంటే లాస్ట్గా మీరు మీ మదర్తో కమ్యూనికేట్ చేసింది?
అదే మెయిన్ ప్రాబ్లం అండి నాకు. యాక్చువల్లీ లాస్ట్గా కమ్యూనికేట్ చేయడానికి కూడా లేదు. తను యాక్చువల్లీ ఏంటంటే ఆక్సిజన్ లెవెల్స్ మొత్తం పడిపోవడం వల్ల తను మాట్లాడే పొజిషన్లో కూడా లేకుండే. సో అదొక్కటే నాకు ఇప్పటికీ గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటాను నేను. ఆఖరి మాటలు లేకుండా పోయా అనే బాధ ఉంటుంది నాకు, ఎప్పటికీ అదే బాధ ఉంటుంది. సో అట్లీస్ట్ ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి బాగాలేదన్నప్పుడు మాట్లాడాలి అనే ఫీలింగ్ ఉంటుంది కదా, వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతో షేర్ చేసుకోవాలి ఏదో ఒకటి అన్నట్టు ఉంటుంది కదా. సో అది నాకు దేవుడు దక్కకుండా చేశాడని ఒక్కటే బాధ నాకు. సో అదే అండి, ఇక మా మధ్య లేకపోయినా కానీ మా అమ్మ మాతోనే ఉన్నట్టు ఉండాలి అనే ఉద్దేశంతో ఈ స్కల్ప్చర్స్ అయితే చేయించాము. ఇక ఆ ఒక్క ఫీలింగ్తో మేము ఇప్పుడు బతుకుతున్నాం.